అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి సవర్ణ దీర్ఘ సంధి అయిపోయింది, గుణ సంధి అయిపోయింది కదా, వృద్ధి సంధి చూద్దాము. అకారమునకు ఏవోలు పరమైనప్పుడు ఐకారం, ఓ ఆవులు పరమైనప్పుడు ఔకారం, రూరూలు పరమైనప్పుడు ఇక్కడ మనకి అర్ర అనేది ఉంది. ఓకేనా, కట్ అయినట్టుంది, అర్కారాలు వస్తాయి. ఓకేనా, అకారానికి ఏ ఐలు పరమైతే ఐ రావాలి, ఓ ఔ పరమైతే ఔ వస్తుంది, రూరూలు పరమైతే అర్ర వస్తుంది. ఈ ఐ ఔ అర్లు అనేవి వృద్ధులు అన్నమాట. ఇక చూడండి, I ఔ అర్లు వృద్ధులు. TS TET 22లో వచ్చింది ఈ బిట్, చూసుకోండి. ఓకేనా, ఐ ఔ అర్లు అనేవి గుణాల, వృద్ధుల, ఎన్నుల ఇట్లాంటివి ఇస్తారు. వృద్ధులు, ఐ ఔ అర్లు అనేవి వృద్ధులు. అకారంకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం, ఓవులు పరమైనప్పుడు ఔకారం, రూరులు పరమైనప్పుడు అర్కారాలు ఏకాదేశంగా వస్తాయి అనేది వృద్ధి సంధి యొక్క ఫార్ములా. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్స్ చూద్దాం వృద్ధి సంధిలో. ఇది చూసారుగా, ఐ ఔ అర్లు వృద్ధులు అంటారు. రస ప్లస్ ఏక రసైక. ఇక్కడ రస ఉంది, ఆ ఉంది, ఆకి ఏం పరమైంది, ఏ పరమైంది. ఏ పరమైనప్పుడు ఏమొచ్చింది, రసైక, రసైక, I I రావడం జరిగింది. అబ్జర్వ్ చేశారు ఇక్కడ రసైక I. Vasudha plus ఏక వసుదైక, ఐ అనేది వచ్చింది. ఆకి ఏ పరమైంది, ఐ అనేది వచ్చింది. ఏకా ప్లస్ ఏక ఏకైక. దివ్య ప్లస్ ఐశ్వర్యం, వ్యా ఆకి ఐ పరమైంది, ఔ వచ్చింది. దివ్యైశ్వర్యం. అఖండ ప్లస్ ఐశ్వర్యం అఖండైశ్వర్యం, ఐ వచ్చింది. చూసారా, ఆకి ఐ పరమైనప్పుడు ఏమొచ్చింది, ఐ వస్తుంది. వన ప్లస్ ఔషధి వనౌషధి, ఆకి ఔ పరమైనప్పుడు ఔ వస్తుంది. మహా ప్లస్ ఔన్నత్యం మహౌన్నత్యం. రస ప్లస్ ఔచిత్యం రసౌచిత్యం. దశ ప్లస్ రుణం దశార్ణం, ఆకి రూపరమైనప్పుడు ర అనేది వచ్చింది. కంబళ ప్లస్ రుణం కంబళార్ణం. రుణ ప్లస్ రుణం రుణార్ణం. అపవాది సంధి అనేది ఒకటి ఉంది. గుణసంధి కావాల్సింది వృద్ధి సంధి అయిందంట. అదేంటంటే అక్ష ప్లస్ ఊహిని అక్ష ఊహిని, ఆకి ఊపరమైంది ఔ వచ్చింది. ఓకేనా, ఇది అపవాది సంధి. గుణసంధి కావాల్సింది వృద్ధి సంధిలోకి రావడం జరిగింది. ఇది మనకి వృద్ధి సంధి యొక్క ఫార్ములా మరియు దానికి అదే సూత్రం మరియు దాని యొక్క ఎగ్జాంపుల్స్ అన్నమాట. నెక్స్ట్ సంధి తర్వాతకు చూద్దాం.